మీ వయసు కంటే 10 నుంచి 20 సంవత్సరాలు తక్కువగా అనిపించడం వల్ల నిత్య యవ్వనంగా, నిత్య సంతోషంగా, నిత్యం హ్యాపీగా. మీకు 60 ఏళ్ళు ఉన్నాయనుకోండి, 40 ఏళ్ళ వయసులో ఉండడం వల్ల 40 ఎప్పుడు దాటకూడదు, 60, 70, 80, 90 ఎంతైనా సరే. ఐఎమ్ 60. అలాగే 40లో ఉన్న వాళ్ళు 30 ఇయర్స్ లాగా, 28 లాగా, 30 ఇయర్స్ ఉన్న వాళ్ళు రఫ్గా 22 అలాగా. సుమారు 10 నుంచి 20 ఏళ్ళ వయసు తక్కువ కనిపించడం ఎలా? నిత్య యవ్వనంగా, అది మీ చేతుల్లోనే ఉందండి. ఒకటి, అవేర్ ఆఫ్ your food అండి. మీరు ఏం తింటున్నారో అర్థం చేసుకోండి. కక్క మొక్క లగ్గు పెగ్గు ఎగ్గు ఇవి తింటున్నారా? దాంట్లో మంచి ఎలిమెంట్స్ ఉన్నాయా? డైట్ మేనేజ్మెంట్ అనేది చాలా ప్రధానమైన అంశం అండి. మీరు రోజు కనీసం 4-5 రకాల ఫ్రూట్స్లో ఫ్రూట్ ఫ్రూట్ అంత తినద్దండి. కనీసం 2-2 పీసులు. ఫర్ ఎగ్జాంపుల్ కమలా తిన్నారనుకోండి, ఒక 2-3 పీసులు, ఒక 2-3 పీసులు యాపిల్, ఒక 2-3 పీసులు జాంకాయ, ఒక అరటిపండు, చిన్న అరటిపండు అయితే 2 పొద్దున్నట్టు సాయంకాలం, పెద్ద అరటిపండు అయితే 1. బ్లాక్ గ్రేప్స్ కానీ, యాక్చువల్గా బ్లాక్ గ్రేప్స్ మంచివి, లేదనుకుంటే వైట్ లేదా అది ఇది కానీ పొద్దున్న 2-3 అవి ఇవి, మధ్యాహ్నం 2-3 అవి ఇవి, సాయంకాలం 2-3 అవి ఇవి. అప్పుడప్పుడు పుచ్చకాయ కానీ, తర్బూజా కానీ, లేదనుకుంటే మన వాటర్ ఆల్రెడీ పుచ్చకాయ అంటే వాటర్ మెలన్ కానీ, లేదనుకుంటే దానిమ్మలండి, చాలా మంచివండి దానిమ్మ గింజలు కానీ. ఇలాగా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కొంచెం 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 తినండి. ప్లస్ మీ కంటికి పచ్చగా కనిపించే ఆకుకూరలు, బ్రకాలీ కావచ్చు, కాయగూరలు అన్నీ కావచ్చు. క్యారెట్ తింటే రోజు పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తింటే మేము ఒక్కొక్క క్యారెట్ లాగా అయిపోతుందండి. ఎక్కువ ఎక్కువ ఏం తినక్కర్లేదు, పొద్దున్న ఒకటి సాయంకాలం ఒకటి సరిపోతుంది. చిన్నవైతే 3 పూటలు 3 పైన చెక్కేసుకోండి, తినేయండి. రోజు ఒక ఎగ్ అండి, రోజు ఒక egg, boiled egg, boiled egg. తోటకూర, బచ్చల కూర, పాలకూర, అన్ని రకాల ఆకుకూరలు కంపల్సరిగా పప్పుతో పాటు ఒక పప్పు ఉండాలండి. వెజిటేరియన్స్కి పప్పుతో పాటు ఒక ఈ ఆకుకూర ఉండాలండి కంపల్సరీ అండి. ఇంకా మా మిస్ వెజిటేరియన్స్కి ప్రోటీన్ వేరే చోట దొరకదు, ఓన్లీ కందిపప్పు ఇటువంటి చోట్లలోనే దొరుకుతుంది. సో పప్పు విత్ ఒక ఆకుకూర. నాన్ వెజిటేరియన్ అయితే అన్నిటికంటే మంచిది ఏంటంటే ఫిష్ అండి. వారానికి 3 సార్లు ఫిష్ తినాలి, రోజు ఒక ఎగ్ తినాలి. ఈ మటన్ల జోలికి వెళ్ళొద్దండి, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది. చికెన్ ఎప్పుడైనా కావాలంటే ఒక్కసారి మాత్రమే తినండి, ఎక్కువ తినద్దు అని కూడా. ఎగ్ మాత్రం రోజు ఒక ఎగ్ తినొచ్చండి. వారానికి 3 సార్లు ఫిష్ తినాలి. అండ్ ఆల్సో మీరు వెయిట్ ఎంత ఉన్నారో వెయిట్కి తగ్గినట్టుగా ప్రతి కిలో వెయిట్కి 50 ml water తాగాలి. ఫర్ ఎగ్జాంపుల్ 60 కేజీలు ఉన్నారనుకో, 60 into 50 అంటే 3 లీటర్స్ వాటర్ తాగాలి.
రోజు 25 నిమిషాలు ఎండ బాడీ తగలాలండి. పొద్దున్న సాయంకాలం ఏదో ఒక చిన్నపాటి ఎక్సర్సైజ్ అనేది జరగాలి. ఒక గంట వాకింగ్ చేశారనుకోండి, సాయంకాలం చిన్న చిన్ని యోగాలు కానీ బరువులు మోయడాలు కానీ ఏదో ఒకటి చేయాలండి. ఎప్పుడు లిఫ్ట్ వాడొద్దండి. లిఫ్ట్ ఉన్నా లిఫ్ట్ వాడద్దు. ఎస్కలేటర్ ఉన్నా మ్యాక్సిమం చేతిలో సామాన్లు ఉంటే ఇబ్బందిగా ఉంటే తప్పించి ఎస్కలేటర్ వాడద్దు. నడవడానికి ట్రై చేయండి. కారు దూరంగా పెట్టండి. ఇక్కడి నుంచి నడుచుకుంటూ సామాన్లు మోసుకుని కారులో పెట్టండి. కారు ఎక్కి కారు దిగడం, లిఫ్ట్ ఎక్కి ఇంటికి రావడం, అలా మ్యాక్సిమం తగ్గించండి. అండ్ ఆల్సో రోజు సెల్ఫ్ హిప్నోసిస్లోకి వెళ్ళడం, alpha mind power, mindfulness practice చేయాలండి. ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల బ్రెయిన్ నుంచి అద్భుతమైన కెమికల్స్ వస్తాయి. ఆ కెమికల్స్ అన్నీ కూడా మీకు నిత్య యవ్వనంగా ముఖంలో గ్లో ఉంటుందండి, కళ్ళల్లో కాంతులు వస్తాయండి, హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. సో సెల్ఫ్ హిప్నటిజం, self mind control, alpha mind power, mindfulness, తర్వాత మెడిటేషన్స్, ప్రాణాయామాలు, ఇవన్నీ కూడా పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం ఎంత టైం వీలైతే అంత టైం చేయండి. ఓ 10 నిమిషాలు, 5 నిమిషాలు, 20 నిమిషాలు అలా. రాత్రి హాయిగా ఒక 6 hours 7 hours గాఢమైన నిద్ర పోయేటట్టు ఉండాలి. ఎలక్ట్రానిక్ గాడ్జెట్ చూడొద్దండి. చూసారంటే కళ్ళల్లోకి లైట్ వెళ్తుందండి. మీరు ఎంతసేపట్లో పడుకుంటారో అప్పటి నుంచి గంటన్నర ముందు ఏమి టీవీలు చూడడం కానీ, మొబైల్ చూడడం కానీ, ల్యాప్టాప్లు కానీ, కంప్యూటర్లు కానీ చేయొద్దండి. కావాల్సింటే పుస్తకం చదువుకోండి. రాత్రులు పడుకునే ముందు ఒక అర నిమిషాలు, అరగంట కానీ పుస్తకం చదువుకుంటే హాయిగా నిద్ర. సౌండ్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. మెలటోనిన్ అనే కెమికల్ నిద్రపోయేటప్పుడు, చీకటిగా ఉన్నప్పుడు, కళ్ళు మూతలు పడినప్పుడు, చుట్టూ అన్ని లైట్లు ఆర్పేసినప్పుడు మెలటోనిన్ కెమికల్ వస్తుందండి. ఈ మెలటోనిన్ కెమికల్ గాన మీరు ఎక్కువ ఉందంటే అది anti-aging కెమికల్ అంటారు. అది సెల్ఫ్ మైండ్ కంట్రోల్ ద్వారా, ఆల్ఫా మైండ్ పవర్ ద్వారా, థీటా Healing ద్వారా మెలటోనిన్ ఉత్పత్తి పెరుగుతుంది. అవి మీకు రాకపోతే యూట్యూబ్లో చూసుకోండి, లేదనుకుంటే నా దగ్గర నేర్చుకోండి. ఓకే, మనసు ప్రశాంతంగా ఉండాలండి. శరీరానికి తగిన ఎక్సర్సైజ్ కావాలి. తినే ఫుడ్లో సరిగ్గా ఉండాలి. ఆల్వేస్ నెగిటివ్ థింకింగ్ ఉండకూడదండి. మ్యాక్సిమం వీలైనప్పుడల్లా నవ్వాలి. మీరైనా జోక్ వేయండి, ఎదురోళ్ళు జోక్ వేస్తే హాయిగా నవ్వండి. ఏదో జోకు దీనికి నవ్వాలా అని లాజికల్గా దూరికి వెళ్ళొద్దు. నవ్వండి అంతే. నవ్వుడు లవ్వడం, నవ్వడం లవ్వడం. ప్రేమించడం వల్ల కెమికల్స్ ఉత్పత్తి బాగా పెరుగుతుందండి. రొమాంటిక్ ఫీలింగ్స్ వల్ల కావచ్చు, మరొకటి కావచ్చు. అప్పుడు మీకు ఏంటంటే తెలియకుండానే వయసు తగ్గుతూ ఉంటుంది అనమాట. మీకంటే చిన్నవాళ్ళతో స్నేహం చేయడం వల్ల వాళ్ళ అలవాట్లు వాళ్ళలాగా యాక్టివ్గా ఉండడం, వాళ్ళ వాళ్ళ లాగా ఉండడం, వాళ్ళతో ఈక్వల్గా ఐడెంటిఫికేషన్ అంటారు, తాదాత్మ్యతకు గురవుతారు. వాళ్ళ వయసే మీరు అనుకుంటారు, వాళ్ళలాగే బిహేవ్ చేస్తారు, వాళ్ళలాగే వాళ్ళు యోగా చేస్తే యోగా చేస్తారు, వాళ్ళు జిమ్కి వెళ్తే మీరు కూడా జిమ్కి వెళ్తారు. మీకంటే పెద్దవాళ్ళతోటి సలహాల కోసం కలవడం కానీ మీకంటే చిన్న వాళ్ళతోటి కలవడానికి ట్రై చేయండి. రోజు హిప్నోసిస్లోకి వెళ్ళండి, రోజు మెడిటేషన్ చేయాలండి, రోజు ఫ్రూట్స్ తినండి, రోజు ఆకుకూరలు తినండి, స్పైసీ ఫుడ్స్ వద్దు, ఉప్పు తగ్గించండి, నీళ్లు తాగండి బాగా, వీలైతే ఎవరైనా హగ్ చేసుకోండి, నవ్వండి, లవ్వండి, కుక్కలుంటే ముద్దు చేయండి.
అది కూడా పెట్స్ థెరపీ అంటారు. అది మొక్కలుంటే నీళ్ళు వేయండి, పైన నిమరండి. ఇవన్నీ చేస్తూ ఉంటే సరిలేరు మీకెవరు అనమాట. నాకేం తక్కువ, I'm healthy wealthy wise. Sex కూడా హ్యాపీగా చేయండి. అంటే కొంతమంది పిల్లలు ఉన్నారు, ఇంకెందుకు సెక్స్ అనుకుంటారు. సెక్స్ చేయడంలో కూడా వయసు తగ్గుతుందండి. ఏది వీలు కాకపోతే మీరు వీలైనంత వరకు మనసులో ఏది నడితే అది వస్తుంది. మనసు యొక్క పోలుతోట సంతోషం నడితే సంతోషం, సంతోషము సగం మూలమే కదండి. సంతోషము సంపూర్ణ బలమని గమనించి హాయిగా నవ్వండి, నవ్వించండి. మీరు హ్యాపీగా ఉండండి, ఎదురులు హ్యాపీగా ఉంచండి. మీరు ఒక్కరే డబ్బు సంపాదించాలనుకోండి, మీకు ఎంత అవసరం అంత మాత్రం డబ్బు మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే మెంటల్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, అది కడుపు మంట, గ్యాస్ ప్రాబ్లం అన్నీ వచ్చేస్తాయి. చూడండి నా జుట్టు మీరు ఎందుకు ఇలా ఉందో జంటుకుందని, నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఈ మధ్య మీరు క్లాసులు బాగా చెప్పారు, స్పీచ్లు దంచేశారు, పూనకం వచ్చేలా మాట్లాడారంటే వెంట్రుకలు లెక్కపెట్టారు అంటారు. అది ఎప్పుడూ ఉంటుంది నాకు, చప్పట్లు బాగా కొడతారు, ఇలా మాట్లాడడం కదా అది వేరు, అది విశ్వరూప సందర్శన చూపిస్తాం స్టేజ్ ఎక్కుతాను. ఈ మధ్య కొత్తగా ఏంటంటే అమెరికా నుంచి వచ్చిన మరొకటి వచ్చి, సార్ మీరు జుట్టుగా ఏం చేస్తున్నారు సార్ అంటారు. ఈ జుట్టు కూడా 60 ఏళ్ళ వయసులో ఎలా ఉండాలి అంటే మీరు మనసు బాగుంటేనే జుట్టు ఊడకుండా ఉంటుందండి. ఫాల్, హెయిర్ ఫాల్ అంటారు. మీరు ఫాల్ కాకుండా ఉండాలంటే, హెయిర్ ఫాల్ కాకుండా ఉండాలంటే మనసే అందాల బృందావనం అలా ఉంటే హ్యాపీ ఇండెక్స్లో మీరు ముందుంటారు. హ్యాపీ ఇండెక్స్లో ఎప్పుడు ఫిన్లాండు, నెదర్లాండు, గ్రీసు ఇవే ఉంటాయి. గత 15-14 ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా అవే ముందుంటాయి. మన ఇండియా ఎప్పుడో 126th ప్లేస్లో వెళ్ళిపోయింది. అది మీరు హ్యాపీగా ఉండండి, నవ్వండి, హాయిగా నవ్వండి. అలా ఉంటారు ఏంటి, కొంచెం నవ్వండి రా, పొదుపుగా ఆడుకోకుండా నవ్వు, హాయిగా నవ్వండి. మొక్కల రంగు రుచి చిక్కదనం వస్తుంది. ఇవన్నీ పాటిస్తే 10 నుంచి 20 ఏళ్ళు మీకంటే వయసు తక్కువలో ఉంటారు. ముందులే మంచి కాలం ముందు ముందుగా. మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే.